ఏదైతే నిజామాబాద్ కొత్తగా ఎన్నికైనటువంటి కౌంటింగ్ కేంద్రం ద్వారా దగ్గర పత్రికా విలేకరి అడిగిన ప్రశ్నకు కేంద్రం ద్వారా నిజామాబాద్ పార్లమెంట్లో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తారా అని మాట్లాడితే ధర్మపురి అరవింద్ గారు అహంకారంతో ఎంత అమ్ముతారు, అమ్ముతే కొనుటోడు కూడా ఉన్నారు అని నిర్లక్ష్యపు సమాధానం చెప్పడం జరిగింది. నేను అరవింద్, నువ్వు నిజంగా రైతుల పక్షపాతి అయితే నువ్వు గత ఎలక్షన్స్లో నా సొంత నిధులతో ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తా అని చెప్పి ఇవాళ నువ్వు గెలవంగానే ఎంత అహంకారపూరితం ఆ మాటలు మాట్లాడి రైతులను అవమానించపరిచే విధంగా నువ్వు మాట్లాడడం జరుగుతుంది. నీకు ఏదైతే నువ్వు గెలుపు ఏదైతే ఉందో అది గెలుపు కాదు, వాపు మాత్రమే. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ నుంచి ఎన్నో 5 సార్లు పసుపు బోర్డు మాట్లాడినావు, పసుపు బోర్డు తెచ్చినాం, పసుపు బోర్డు ఎక్కడున్నదో తెలియదు. ఒక ప్రధానమంత్రి పసుపు బోర్డు అనౌన్స్ చేసి ఎక్కడ పెడుతున్నామని చెప్పనటువంటి అరవింద్ ఇవాళ మళ్ళా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ప్రజలను అవమానపరిచే విధంగా మాట్లాడడం సమంజసం కాదు. మీరు దేవుని పేరు చెప్పి ఓట్లు అడగడం జరిగింది. మీరు ఈ అభివృద్ధి చేసామని ఓట్లు అడగలే, మీరు దేవుని పేరు చెప్పి ఓట్లు అడగడం జరిగింది. అయినా కూడా అయోధ్యలో బాలరాముని పేరు మీద ఓట్లు అడిగినారు. ఓట్లు అడిగితే అక్కడ పార్లమెంట్ సభ్యుని కోల్పోవడం జరిగింది. మీరు ఆలోచన చేయాలి, మీరు ఏం అభివృద్ధి చేసినన్నది ఆలోచన చేయాలి. అభివృద్ధి మీద ఓట్లు అడగాలి కానీ అక్షంతలు. నేను అరవింద్, ఒక శ్రీరాముడు కళ్యాణమైనాక అక్షంతలు పంచుతారు. నువ్వు బాలరామునికి పేరు చెప్పి అక్షంతలు పాపం అమాయక హిందూ బంధువులను మోసం చేసే విధంగా అక్షంతలు ఇక్కడనే దుడ్డు బియ్యం కలిపి ప్రతి ఇంటికి అక్షంతలు ఇవ్వడం జరిగింది. హిందూ బంధువులందరికీ నమస్కారం చెప్తూ ఒక విషయం చెప్తున్నా. భద్రాద్రి రాముని దగ్గర ముత్యాలతో పాటు కళ్యాణం అయిపోయినాక మనకు అక్షంతలు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మనకు శుభసూచకంగా పెళ్లిళ్ళలో, పిల్లల పెళ్లిళ్ళకు మనం వాటిని అక్షంతల్లో కలిపి మనం వేసుకుంటాం. కానీ వీళ్ళు ఎలక్షన్స్ కోసం, ఓట్ల కోసం ఓట్లు దండుకున్నారు. వీళ్ళు ఏదో దేశం ఏదో అయిపోతుందని. ఏమవుతుంది? గత 60 ఏళ్ళ నుంచి ఏం కాలేదు, ఇలా కొత్తగా ఏమైనా అవుతుందా?
ఇట్లా అబద్ధపు ప్రచారాన్ని ప్రజలు నమ్మింది. నిజాలు చెప్తే ప్రజలు నమ్మలేదు, అబద్ధాలను ప్రజలు నమ్మిరు కాబట్టి ఇలా నువ్వు పిలిచినావు. ఇంకొక విషయం, పెద్దలు మీ తండ్రితో సమానమైనటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి మీద బుగ్గకారు, సైరను, 200 వరుసడా అని మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఒక పెద్ద మనిషిని ఆ విధంగా మాట్లాడడం అరవింద్ ఎంతవరకు సమంజసం? ఒక పెద్ద మనిషి, ఆయనే సౌమ్యుడు, ఎవరిని కూడా ఏమన్నటువంటి వ్యక్తి, అసలు పెద్ద మనిషిని పట్టుకొని నువ్వు ఈ విధంగా మాట్లాడు. కోరుట్లలో పార్లమెంట్ ఎమ్మెల్యే ఎలక్షన్స్లో నువ్వు నిల్చుంటావు అంటే నీకు ఎన్ని పదవులంటే కావాలి? సుదర్శన్ రెడ్డి గారు మంత్రి అయితే తప్ప నువ్వు ఈడ కోరుట్లకు వచ్చి ఎమ్మెల్యేగా నిలబడతావు, మళ్ళీ నువ్వు పార్లమెంట్కి నిలబడతావు. నీకు ఇంత అత్యాశ ఉంది కదా, యువకుడు అని చెప్పుకుంటున్నావు. నువ్వు ఎమ్మెల్యే ఎలక్షన్స్లా మందు వంచినావు, సంఘాలకు డబ్బులు వంచినావు. నేను నిరూపిస్తా సంఘాలల్లా. మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లా మహిళా సంఘాలకు ఒక్కొక్క మహిళా సంఘాలకు ఒక మనిషికి 300 రూపాయలు వంచినావు నా కోరుట్ల నియోజకవర్గంలో. నేను ఛాలెంజ్ చేస్తా, మహిళను పిలిపించి నేను ప్రూఫ్ ఇప్పిస్తా. దీనికి నువ్వు కట్టుబడి ఉంటావా అరవింద్? నేను అడుగుతున్నా. నువ్వు అన్ని ఒకవేళ నువ్వు పార్లమెంట్ ఎలక్షన్స్ లో జై శ్రీరామ్ అంటున్నావు కదా, జై శ్రీరామ్ గుళ్ళకు పోదాం. ఎక్కడ భద్రాద్రి, మన శ్రీరాముని భద్రాద్రి ఉన్నది ఖమ్మంలో, అక్కడికి పోదాం. నేను ప్రమాణం చేస్తా నువ్వు 300 వంచినవని, ఓటుకు 300 వంచినవని. నువ్వు వచ్చే దమ్ముందా అరవింద్? నేను అడుగుతున్నా. నువ్వు శ్రీరాము జై శ్రీరామ్ అంటున్నావు కదా, నువ్వు 300 వంచిన ఓటుకు నేను ఛాలెంజ్ చేస్తున్నా, దా అక్కడ ప్రమాణం చేద్దాం. నువ్వు 300 వంచినవని నేను ప్రమాణం చేస్తా, నువ్వు పంచలేదని ప్రమాణం చేస్తావా అని నేను అడుగుతున్నా. ఇప్పటికైనా ప్రజలు గమనించాలి, ఈ అహంకారి అరవింద్ తోటి నియోజకవర్గ అభివృద్ధి ఏమీ జరగదు. కాబట్టి ప్రజలు ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు.